కాసేపట్లో వైసీపీ అభ్యర్థుల తుది జాబితా విడుదలవుతోంది. వైసీపీ జాబితాను ఇడుపులపాయలో ప్రకటిస్తారు సీఎం జగన్. దీనికి సంబంధించిన బ్రేకింగ్స్ ఇప్పుడు చూస్తున్నాము. పూర్తి స్థాయిలో కసరత్తు చేశాకే జాబితా ఫైనల్ చేశామని టీవీ నైన్తో Sajjala Ramakrishna Reddy చెప్పారు. కొన్ని చోట్ల అసంతృప్తులున్నా సరే అవి సర్దుకున్నాయన్నారు. కూటమి సీట్ల సర్దుబాటులో అసంతృప్తి మొదలైందని వ్యాఖ్యానించారు. అది ఎక్కడికి దారితీస్తుందో చెప్పలేమన్నారు. అన్ని పార్టీలు కలిసి వచ్చిన వైసీపీదే గెలుపు అన్నారు సజ్జల. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు.
మరి కాసేపట్లో వైఎస్ఆర్సీపీ లిస్టును అనౌన్స్ చేయబోతున్నారు సీఎం జగన్. అయితే ఇక్కడ పూర్తిస్థాయి ఏర్పాట్లు అయితే జరిగాయి. లిస్ట్ ఏ విధంగా ఉండబోతుంది, అందరికీ ప్రాధాన్యత ఇచ్చారా? ఇన్ని రోజులు అంటే దాదాపు రెండు నెలల పాటు కసరత్తు చేశారు. ఏ విధంగా ఉండబోతుంది అనే అంశంపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ప్రభుత్వ సలహాదారు సజ్జల గారు ఉన్నారు. సార్, లిస్ట్ గురించి అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇన్ని రోజుల నుంచి మీరు టూ మంత్స్ నుంచి చాలా తర్జన భర్జన చేసి మధ్య మధ్యలో ఒక అరవై ఎనిమిది పేర్లు కూడా ఇచ్చారు మార్చిన వాళ్ళవి. ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలని ఈసారి సీట్ ఇవ్వట్లేదు. సో ఇవన్నీ చూసుకుంటే ఎలా ఎలా ఉండబోతుంది లిస్ట్?
మీరు అన్న దాంట్లోనే ఒక ఆన్సర్ కూడా ఉంది కదమ్మా. ఎక్సర్సైజ్తో పాటు జాబితా కూడా ప్రకటిస్తూ వచ్చాము ఇప్పటికే చాలా వరకు. ఈ ఎక్సర్సైజ్ ముందు మొదలు పెట్టినందువల్ల మా పని ఈజీ అయింది. ఈరోజు పెద్ద సర్ప్రైజెస్ ఏమి ఉండవు సడన్గా ఆల్రెడీ, ఎందుకంటే చాలా వరకు ముందే చేసాము, మీ అందరికీ తెలుసు, లిస్ట్ కూడా అనౌన్స్ చేసాము. పెద్ద చేంజెస్ అంత ఇంద ఉండకపోవచ్చు, but final list in the sense almost తుది రూపు తీసుకున్నది. This would be the final అనే సందర్భం ఇది.
Okay sir, అంటే ఇంతకు ముందు ఇచ్చిన దాంట్లో ఏదైనా పెద్ద మార్పులు ఉంటాయి లేక రెండు ఇద్దరు ముగ్గురు మార్చే అవకాశం?
చేసే పెద్ద ఉండకపో ఏమి ఉండకపోవచ్చు, పెద్ద ఉండకపోవచ్చు, అంత ఇది.
సార్, ఇప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీ కలిసాయి, పొత్తులుగా ఏర్పడి ముందుకు వస్తున్నాయి. వాళ్ళు కూడా లిస్ట్ అనౌన్స్ చేశారు. ఏమనిపిస్తుంది అంటే సర్వేలు చూస్తే టీడీపీ గెలుస్తుందని కొన్ని సర్వేలు, కొన్ని వైఎస్ఆర్సీపీ వస్తుందని అంటున్నారు.
మా తొలి కొద్ది ఫస్ట్ జాబితా తర్వాత రిలీజ్ చేస్తున్నప్పుడే మేము చెప్పాం, ఆ రోజు ఇక్కడ అసంతృప్తులు ఉన్నారు, అక్కడ అసంతృప్తులు ఉన్నారు, లేదా ఇక్కడ నుంచి ఎవరో వెళ్ళిపోతారంటే, ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికలు వచ్చే టైంకు తన టీం పర్ఫెక్ట్గా ఉండాలనే ఎఫర్ట్స్ ఏదైతే మొదలుపెడుతుందో ఎక్సర్సైజ్ చేస్తుంది. ఆ దీంట్లో మేము మొదలుపెట్టిన ఎక్సర్సైజు నిజంగా పద్ధతి ప్రకారము డెమోక్రటిక్గా ఏ పార్టీలో అయినా జరగాల్సిన పద్ధతిలోనే ఉంది. అంటే ఒక ఎగ్జామినేషన్స్కు పక్కా సరిగా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్ ఎలాగైతే ఎప్పటికప్పుడు డిసిప్లైన్డ్గా తయారవుతారో, అలాగే ప్రజా కోర్టులో లేదా పబ్లిక్ దీంట్లో వాళ్ళ ముందు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఫైవ్ ఇయర్స్ తీర్పు తర్వాత మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తీర్పు కోసం పోయేటప్పుడు ఎక్సర్సైజ్ అనేది కరెక్ట్ టైంలో మేము పూర్తి చేసుకున్నాం. ఆ రోజే మేము చెప్పాం. ఆ రోజు వాళ్ళు చూడు అక్కడ అసంతృప్తులు ఉన్నాయంటే మీది ముందుంది ఎట్లా జరుగుతుందో చూద్దామని, అది ఇప్పుడు మొదలైంది వాళ్ళది. ఇప్పుడు హడావుడిగా వాళ్ళు పొత్తుల కోసం అని చెప్పి ఇది అయిపోయి, ఆ పొత్తులు జరిగిన తర్వాత కూడా మొత్తం అది సమాన స్థాయిలో పొత్తులు కాకుండా చంద్రబాబు నాయుడు కావాల్సిన రకంగా అటు బీజేపీలో కానీ జనసేనలో కానీ ఆ సీట్లు కూడా తనే నిర్ణయించడము, లేదా ఓడిపోయే సీట్లు వాళ్ళకి ఇస్తున్నారనే ఇది రావడము, లేదా తన వాళ్ళను దాంట్లోకి పంపించి వాళ్ళ అభ్యర్థులు కూడా పెట్టి మొత్తం వాళ్ళ భుజాల మీద ఎక్కి పవన్ కళ్యాణ్ వీపు మీద మోడీ భుజాల మీద ఎక్కి ఈయన తయారు చేసుకుంటున్న లిస్టుగా అది కనపడుతుంది. అందుకే రియాక్షన్స్ కూడా వైల్డ్గా ఉంటున్నాయి వాళ్ళ దగ్గర. సో అది దింపుడు కళ్ళమాసతో ఆఖరు నిమిషంలో ఒక ఒక డెస్పరేట్ అటెంప్ట్ చేస్తున్న చంద్రబాబు నాయుడు ఆ డెస్పరేషను లేదా ఇంకా ఫైనల్ దీంట్లో దింపుడు కళ్ళమాసతో ఆయన చేస్తున్న ఎఫర్ట్ లాగా కనిపిస్తుంది తప్ప అది ఒక ఎక్సర్సైజ్ లాగా అనిపించదు. దాని రిజల్ట్ కూడా పెద్ద ఉంటుందని మేము అనుకోవట్లేదు, దాని ఎఫెక్ట్ కూడా పెద్ద ఉంటుందని అనుకోవట్లేదు.
ఈరోజు ఎలక్షన్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అయితే బీజేపీని కొన్ని వార్తలు వస్తున్నాయి ఏంటంటే థర్డ్ అంటే థర్డ్ ఫేజ్ ఫోర్త్ ఫేజ్లో పెట్టాలి ఎలక్షన్స్ అని, అలాంటిది ఏమన్నా మీకు అనిపిస్తుందా? ఏ ఫేజ్లో పెట్టినా కూడా ఓకేనా మీకు ఎలక్షన్స్?
ఎప్పుడు పెట్టినా ఓకే, కానీ నాకు తెలిసి ఎవరీ టైం జనరల్ నాకు మాకున్న అవగాహన అందరికీ తెలిసింది కూడా. It it doesn't depend ఎప్పుడు అంటే విమ్సికల్గా అప్పటికప్పుడు మార్చుకునే ఇది కాదు. జనరల్ ట్రూప్ డిప్లాయ్మెంట్ కానీ సెంట్రల్ ట్రూప్స్ వాటి మూవ్మెంట్ కానీ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికంటే సౌత్ నుంచి నార్త్కు పోతాయి అనేది టెంపరేచర్స్ ఒకటి పెరుగుతాయి.
సార్
అందువల్ల ఫస్ట్ స్టెప్లోనే ఇక్కడ పూర్తి చేయడం అనేది ఎప్పుడూ జరుగుతున్నది.
సార్
సో ఇప్పుడు కూడా అలాగే ఉండాలి. ఇట్లా కాకుండా ఇంకో రకంగా ఉండే ఉండాలని ఉంచాలనే ప్రయత్నం చేసిన చంద్రబాబు నాయుడు అవసరాల కోసం ఎంటైర్ ఎలక్షన్ కమిషన్ కానీ దాని వెనకుండే ఎవరన్నా శక్తులు ఏదైనా బీజేపీ వాళ్ళు చేస్తున్నారని ఆయన అనుకుంటున్నా అది పూర్తి రాజకీయం అవుతుంది. అంతకంటే దారుణం ఏమి ఉండదు ఒకవేళ అలా జరిగితే. అట్లా జరిగినా మాకు అభ్యంతరంలా. ఈరోజు ఉన్నట్టుండి రేపే ఎన్నికలైనా we are ready, లేదా రెండు నెలల తర్వాత అయినా we are ready, దేనికైనా మేము రెడీగా ఉన్నాం. కానీ మధ్యాహ్నానికి తెలిసిపోతుందిగా, మూడు గంటలకంతా తెలిసిపోతుంది.
అంటే షర్మిల చేస్తున్న వ్యాఖ్యలు చూస్తుంటే పార్టీకి నష్టం కలిగించేలాగా ఏమన్నా అనిపిస్తుందా?
లేదా మా ఒక రకంగా క్లియర్ అయినట్టు అనిపిస్తుంది. ఎప్పుడైతే పొలిటికల్ అజెండాతో కూడా కాదు, అజెండా అంటే ఏదో సీక్రెట్ వెనక ఉంటుంది. She representing one political party, she heading that. ఎత్తిపోయిన ఒక దివాళా తీసిన కాంగ్రెస్ పార్టీ ఏమీ లేని దానికి ఆమె వచ్చి హెడ్గా ఉంది. అది కూడా చంద్రబాబు నాయుడు గారే పెట్టించినారు ముందు నుండి అంటున్నాం. దానికి తగినట్టే ఆమె మాట్లాడే మాటలు కానీ వచ్చిన రోజు నుంచి అవే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఏదైతే మాట్లాడుతూ మాట్లాడించాలనుకుంటాడో అవే మాట్లాడుతున్నారు, ఏది క్వశ్చన్ చేయాలనుకుంటే అవే చేస్తున్నారు, అవి వద్దనుకుంటే ఆమె చేయట్లేదు. సో ఆయన ఆడిస్తున్న మొత్తం దీంట్లో ప్రత్యక్షంగా బీజేపీ పవన్ పవన్ కళ్యాణ్ జనసేనతో పెట్టుకుంటే, పరోక్షంగా తొలిసారి నైన్టీన్ ఫోర్టీన్లోనేమో వాళ్ళిద్దరితో పెట్టుకుని ముగ్గురు కలిసి వచ్చి, ఈసారి ఇండైరెక్ట్ పరోక్షంగా ఏదో అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ లాగా కాంగ్రెస్ని తీసుకుని ఆమెను పెట్టి నడిపిస్తున్నట్టు కనిపిస్తుంది. ఓసారి పొలిటికల్గా వచ్చాక ఇంకా ఆ రోజు మాట్లాడే దాంట్లో రాజకీయం తప్ప ఏముంటుంది? ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి దానికి తగినట్టే ఆమె మాట్లాడుతున్నారు.
మౌత్ పబ్లిసిటీ గురించి చూస్తే ఎక్కువ జగన్ మళ్ళీ రారు అని చాలా మౌత్ పబ్లిసిటీ. మరోవైపు నాలుగు పార్టీలు అంటే ఎట్లాగూ బీజేపీ, టీడీపీ, జనసేన కలిసిపోయాయి, ఇంకా కాంగ్రెస్ కూడా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసినట్టు అనిపిస్తుంది. సో దీనిపైన ఎలా మీరు సింగిల్గా ఇది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో నెగ్గుతారు అనుకుంటున్నారు?
మాది పాజిటివ్ అజెండా, పాజిటివ్ చేసిన works positive. This would be positive voting ఈసారి జరగబోయేది. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఇరవై ఏళ్లకు సరిపడా చేసిన మంచి పనులు కానీ లేదా విప్లవాత్మకమైన సంస్కరణలు కానీ ఏవైతే ఉన్నాయో అవి ప్రజల మనసుల్లో చెక్కు చెదరనిది కలిగించినాయి. వాళ్ళ బతుకుల్లో మార్పులు వచ్చాయి, పాజిటివ్ మార్పులు. దానివల్ల ఆల్రెడీ మేము fifty percent above we are commanding. A constituency చూసినా ఓవరాల్గా చూసినా ఓవరాల్గా చూస్తే ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ పర్సెంట్ దాకా ఉన్నారు, సపోర్ట్ వస్తుంది. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ ఉంది. మేము why not seven one seventy five అన్నామంటే దానికి రీజన్ ఇదే కారణం. ఎక్కడ చూసినా ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ ఉన్నాక ఇంకా వాళ్ళందరూ కలిసిన, ఇంకా ఏ టు జెడ్ ఆర్కెస్ట్రా పార్టీలన్నీ కలిసిన, ఎన్ని అరిథమెటిక్ లెక్కలు వేసుకున్నా ఆఖరికి జరగబోయేది ఏంటంటే మాది ఫిఫ్టీ అబవ్ ఉన్నంతసేపు వాడు ఎంతసేపు ఉన్నా అన్నీ కలిసినా ఫార్టీ నైన్ కిందనే ఉండాలి తప్ప హండ్రెడ్కు అంతకుమించి దాటలేరు. ఎప్పుడైతే అది నిజమో రేపు మేము స్వీప్ చేసేది కూడా అంతే నిజం.
ఇది ఖచ్చితంగా పూర్తి స్థాయిలో స్టడీ చేసిన తర్వాతనే ఈ లిస్టుని అనౌన్స్ చేస్తున్నామని చెప్పి Sajjala Ramakrishna Reddy అంటున్నారు. కెమెరా పర్సన్ సత్యనారాయణతో హసీనా, టీవీ నైన్, ఇడుపులపాయ.